హలో అండి. Welcome to Mee Radha channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. ఈ వ్లాగ్ అయితే వ్లాగే కాదు, నా ఫీలింగ్స్ అయితే చెప్పబోతున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ లైక్ చేసి అయితే అప్పుడు వీడియో చూడడం స్టార్ట్ చేయండి. ప్రెగ్నెన్సీ టైంలో మన హార్మోన్స్ అండ్ మన ఎమోషన్స్ అయితే మనలతో అష్టచమ్మ ఆడుకుంటాయి. నా ప్రెగ్నెన్సీ స్టార్ట్ అయినప్పటి నుంచి నేను మంచి డైట్ తీసుకున్నా తీసుకోపోయినా బ్యాడ్ విషయాల్లో కూడా నేను పాజిటివ్గా ఉండడానికే ట్రై చేశాను. బట్ కొన్ని కొన్ని విషయాలు నన్ను బ్రేక్ చేసినాయి అనమాట. ఆ విషయాల గురించే మాట్లాడదాం అనుకుంటున్నా. ప్రెగ్నెన్సీ టైంలో ఏంటంటే మనకి నోజియా, వామిటింగ్స్ అవన్నీ ఉంటాయి కదా. బట్ లక్కీగా నాకు కొంచెం తక్కువగానే ఉన్నాయి. దానికి తోడు ఇంట్లో టైల్స్ వర్క్ అదంతా చేపించడం వల్ల నేనైతే నెల్లూరు వెళ్ళిపోయాను కదా. సో నాకు వంట చేసే పని లేదు. సో ఎక్కువ ఇబ్బంది కూడా ఏం పడలేదన్నమాట. మా అక్క వంట చేసి పెట్టేవాళ్ళు, నేను తినేదాన్ని బాగానే. తర్వాత ఫోర్త్ మంత్ అట్లా అయ్యింది, నేను ఇంటికి వచ్చేసాను కదా ఇక్కడ ఢిల్లీకి. నెక్స్ట్ నేను ఇల్లంతా సెట్ చేసేసుకున్న తర్వాత వంట అయితే చేసేదాన్ని. బట్ చాలా రేర్ కండిషన్స్లో నాకు అసలు వంటగది వైపు కూడా చూడాలి అనిపించేది కాదు. అలాంటి రోజున సంతు వంట చేసేవాళ్ళు, లేదా బయట ఏదన్నా తెచ్చేసుకునే వాళ్ళం సింపుల్గా. తర్వాత మీకు తెలిసిందే, చిన్న కోడలతో గొడవ అయిన తర్వాత మళ్ళీ మా అత్తమ్మ వాళ్ళు మాతో తినడం స్టార్ట్ చేశారు కదా. అప్పటి నుంచి అయితే నాకు సంతూనే కాదు, అత్తమ్మ మావయ్య వాళ్ళ బాధ్యత కూడా నా మీదే పడింది. సో ఆ విషయాన్ని నేనేమి బర్డెన్గా అయితే అస్సలు ఫీల్ అవ్వట్లేదు, మళ్ళీ మీరు అట్లా అనుకోకండి. బట్ ఏంటంటే నేను సౌత్ కదా, నాకు తినే ప్రిఫరెన్సెస్ కొంచెం వేరేగా ఉంటాయి, మా అత్తమ్మ వాళ్ళు తినే ప్రిఫరెన్సెస్ కొంచెం వేరేగా ఉంటాయి అన్నమాట. వాళ్ళకి ఎక్కువగా ప్రతి కర్రీలో ఆలు వేసుకొని తినే అలవాటు, బట్ నాకు అట్లాంటి అలవాటు లేదు. కానీ స్టిల్ నేను మధ్య మధ్యలో నాకు నచ్చినట్టు వండేదాన్ని. అట్లాగే కొన్ని కొన్నిసార్లు మా అత్తమ్మ వాళ్ళకి నచ్చినట్టే వండేదాన్ని, ఎందుకంటే వాళ్ళు కూడా మనస్తృప్తిగా తినాలి కదా, అందుకని. నార్మల్గా నేను సంతు మాత్రమే ఉంటే మాత్రం ఓన్లీ రైస్ కర్రీ మాత్రమే వండేదాన్ని. రోటీస్ ఎప్పుడైనా ఒకసారి చేసేదాన్ని, ఎందుకంటే నాకు కానీ సంతుకు కానీ రోటీస్ తినే అలవాటు అంత లేదనమాట. యాక్చువల్లీ సంతు ఇంతకు ముందు తినేవారు పెళ్ళికి ముందు. దాని తర్వాత ఏమైందంటే నా అలవాటు తనకు కూడా వచ్చేసింది అనమాట. ఇప్పుడు మహా అయితే ఒకే ఒక్క రోటీ కానీ రెండు రోటీస్ కానీ తింటారు. రైస్ అయితే డైలీ ఉండాల్సిందే తనకి. మాకు ఆపోజిట్ అత్తయ్య మావయ్య అనమాట. వాళ్ళకి ప్రతిరోజు ప్రతి పూట రోటీస్ అయితే ఉండాల్సిందే, అలానే రైస్ కూడా ఉండాలి. కొంచెం రోటీస్ తింటారు, కొంచెం రైస్ అయితే తింటారు. ఇంకా నేనైతే ప్రతిరోజు రోటీస్ చేసేదాన్ని మార్నింగ్ ఈవినింగ్ వాళ్ళ కోసం. ఇంకా సంతు మార్నింగే వెళ్ళినా వెళ్ళకపోయినా పొద్దున్నే అయితే లేచి వంట చేసేసేదాన్ని మా అత్తయ్య మావయ్య వాళ్ళ కోసం. ఎందుకంటే మా అత్తమ్మ 9 కల్లా డ్యూటీకి వెళ్ళిపోతారు కదా, అందుకని. బట్ కొన్ని కొన్ని డేస్ ఏమనిపిస్తుంది అంటే అస్సలు పొద్దున పూట లేకబుద్ధి కాదు, అసలు ఆ రోజు వంటగదిలోకి వెళ్ళబుద్ధి కాదు, తినబుద్ధి కాదు. ఆనియన్స్ మిర్చీస్ని చూస్తే చాలా ఇరిటేషన్ అండ్ కోపం వచ్చేసేది అనమాట. అలాంటి టైంలో అనిపించేది మా అత్తమ్మ కొంచెం అర్థం చేసుకొని నేను ఎట్లాగో నిద్ర లేగలేదు కదా, ఏదో ఒకటి వంట చేసి వెళ్ళిపోవచ్చు కదా అన్నట్టు నాకు అనిపించేది అనమాట. బట్ మా అత్తమ్మ అయితే చేసి వెళ్ళేవాళ్ళు కాదు. ఇంకా నా కోసం కాకపోయినా ఇంకా మా మావయ్య కోసమైనా సరే మళ్ళీ నేను వంట చేసుకోవాల్సి వచ్చేది. సంతు మాత్రం నన్ను అయితే ఇబ్బంది పెట్టేవాళ్ళు కాదు, నేను బయట తినేస్తా అని తను వెళ్ళిపోయేవాళ్ళు అనమాట. ఇంకా ఆ రోజు మా మావయ్యకి మట్టుకి వంట చేసేసి నేను ఏ మ్యాగీనో ఏదో ఒకటి చేసుకొని తినేసేదాన్ని. అలా మల్టిపుల్ టైమ్స్ ఇష్టం లేని పనిని అట్లా చేయాల్సి వచ్చినప్పుడు మనలో మనకు తెలియకుండానే ఒక ఫ్రస్ట్రేషన్ వచ్చేస్తుంది కదా. సో నాలో కూడా అలాంటి ఫ్రస్ట్రేషన్ ఒకటి వచ్చేసింది అనమాట. ఇంకా నేను నాకు తెలియకుండానే మూడీగా ఉండడం స్టార్ట్ చేశాను. ఇంకా మన ఆడవాళ్ళకి ఏముంటుంది, హౌస్ వైఫ్ అన్నాక ఇప్పుడు హస్బెండ్కి సెలవు దొరికితేనే మనం అనేది బయటకు వెళ్తాము, లేదా అదే నాలుగు గోడల మధ్యలో ఉండాలి. దట్టు నాకేమో ఈ ప్రెగ్నెన్సీ హార్మోన్స్, ఈ వంట టెన్షను, ఫ్రస్ట్రేషను ఇవన్నీ ఎక్కువైపోయి మూడీగా ఉండడం స్టార్ట్ చేశాను అనమాట. ఈ విషయం సంతు గమనించారు. ఇంకా ఒకరోజు వీక్ ఆఫ్ వచ్చిన రోజు పద బయటకు వెళ్దాము, ఎందుకు ఈ మధ్య మూడీగా ఉంటున్నావు, నీకేమన్నా అనిపిస్తుంటే నాకు చెప్పు, నీ ఫీలింగ్స్ నాకు షేర్ చేసుకో అన్నారు. అప్పుడు కూడా నేను ఏం లేదు అంత బాగానే ఉంది అని చెప్పాను. ఇంకా సరే సరే అని చెప్పి నేను సంతు అయితే బయటకు వెళ్ళామన్నమాట. ఇంకా బైక్ మీద వెళ్తా ఉన్నాము. ఒక్కసారి అలా బయటకు వెళ్ళి బయట గాలి నాకు తగలంగానే ఎందుకో తెలీదు నాకైతే ఒక్కసారిగా ఏడుపొచ్చేసింది అనమాట. బాగా ఏడ్చేస్తున్నాను బైక్ మీద కూర్చొని. సంతు చాలా టెన్షన్ పడ్డారు, ఏంటి సడన్గా ఏడుస్తుంది ఏమైంది అని చెప్పి. తర్వాత అయితే పార్క్లో ఒక దగ్గర కూర్చొని అయితే ఇంకా సంతు అడగడం స్టార్ట్ చేశారు. ఇంకా నేను చెప్పాను అనమాట, నాకు ఒక్కొక్క రోజు వంట చేయబుద్ధి అవ్వట్లేదు, నువ్వైతే అర్థం చేసుకుంటావు, బయట తినేస్తావు, సో నాకు ఏ టెన్షన్ ఉండదు, బట్ మమ్మీ పాప కోసం అయితే నాకు వంట చేయాల్సి వస్తుంది. అత్తమ్మకు కూడా చెప్తాను మధ్య మధ్యలో మీరు కూడా ఏదో ఒకటి వంట చేస్తూ ఉండండి అని. ఆవిడేమో నా వంట నాకు తినబుద్ధి కాదు, నీ వంటలు అలవాటు అయిపోయినాయి అని అంటారు. ఇంకేమీ అనలేను, దానివల్ల నాకు కొంచెం ఫ్రస్ట్రేటింగ్గా అనిపిస్తుంది అని చెప్పి నా ఫీలింగ్స్ అన్నీ షేర్ చేసుకున్నా అనమాట. నెక్స్ట్ అయితే ఇంటికి వచ్చేసిన తర్వాత సంతు అయితే వాళ్ళ మమ్మీతో మాట్లాడతా అని చెప్పారనమాట. అప్పుడు కింద లేరు వాళ్ళు, పైన ఉన్నారు. ఇంకా సరే అని చెప్పి కాల్ చేసి మాట్లాడాడు అనమాట సంతు. కాన్వర్సేషన్ ఏమైందంటే సంతు అయితే చెప్పారనమాట, మాక్సిమం టైమ్స్ రాధా అయితే పొద్దున్న లేచి వంట చేసేస్తుంది కదా, బట్ ఏ రోజైనా తను నిద్ర లేకపోతే నువ్వన్నా ఏదో ఒకటి వంట చేసేసి వెళ్ళు, మా కోసం ఏం వండొద్దు, అట్లీస్ట్ పాప కోసం నీ కోసమైనా వంట చేసి వెళ్ళిపో అని చెప్పేసి అన్నాడనమాట. ఆ మాట చెప్పిన తర్వాత మా అత్తమ్మ సరే అని అనుంటే నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్ని. దాని తర్వాత ఒక ఆర్గ్యుమెంట్ టైప్ స్టార్ట్ చేశారనమాట. నాకు చాలా బాధ అనిపించింది. ఆవిడేమన్నారంటే, వంట నేనెందుకు చేయడం, మీరు ఎప్పుడు లెగుస్తారో ఎప్పుడు ఇంట్రెస్ట్ ఉంటుందో అప్పుడు వంట చేసుకొని తినండి, నేనేముంది నాకు డ్యూటీలో చాలానే పెడతా ఉంటారు టీ చాయ్ బిస్కెట్ సమోసా అని చెప్పి, నా పొట్ట అక్కడే ఫుల్ అయిపోద్ది, ఇంకా పాప అంటావా ఏం కాదులే రాత్రికి తింటాడు అని చెప్పేసి అన్నారనమాట. అయినా నేను వంట చేస్తే మీ ఆవిడకి నచ్చుతాయో లేదో, అందుకనే నేను వంట చేయను అప్పుడప్పుడైనా కూడా అని చెప్పేసి అన్నారనమాట. నేను వింటా ఉన్నాను పక్కన నుండి, ఏమనలేదు.
నెక్స్ట్ టైం నాకు బంగాళదుంప కూర వండడం ఒక్కటే వచ్చు, ఇంకా వేరే కూరలు ఏమీ రావు అలా అలా అని చెప్పి ఏదేదో ఆర్గ్యుమెంట్ అయితే జరిగిందనమాట. అవన్నీ నేను పక్కన పెట్టేసా. బట్ లాస్ట్లో అన్నారు చూడండి ఒక మాట, అది నాకు బాగా మనసుకు తగిలిందనమాట. ఏంటంటే, ఏ మేము పిల్లల్ని కనలేదా? మాకు ప్రెగ్నెన్సీలు రాలేదా? ఆ ప్రెగ్నెన్సీ టైంలో మేము వంటలు చేసుకోలేదా? మీ ఆవిడకి ఒక్కటే వచ్చిందా? అని చెప్పేసి అన్నారనమాట. ఆ విషయానికి నాకు భలే కాలింది అసలు.
అని నేనైతే ఏం మాట్లాడలేదు. ఇంకా సంతు కోపం వచ్చి కాల్ అయితే కట్ చేసేసారనమాట. నెక్స్ట్ ఇంకా సంతు వాళ్ళ ఫ్రెండ్ వస్తే సంతు బయటకు వెళ్ళి మాట్లాడుతూ ఉన్నారు. అప్పుడే మా అత్తమ్మ అయితే పైన నుండి కిందకు వచ్చిందనమాట. ఒక్కసారిగా టోన్ రివర్స్ చేంజ్ చేసేసారు. ఏమన్నారంటే, నీకు ఎప్పుడైనా వంట చేయాలని లేకపోతే నాకు చెప్పు, నేను ఏదో ఒకటి వండుతాను అని చెప్పేసి సాఫ్ట్గా మాట్లాడారనమాట. ఆవిడ ఏమనుకున్నారంటే సంతుతోనే ఫోన్ మాట్లాడుతున్నారు కదా, నేను వినలేదు అని చెప్పేసి అనుకున్నారు. తర్వాత ఒక 1 వీక్ వరకు అయితే నేను సరిగ్గా మాట్లాడడమే మానేసాను అనమాట. ఆవిడ ఏదైనా క్వశ్చన్ వేస్తే ఆన్సర్ ఇచ్చేదాన్ని, అంతకు మించి మాట్లాడేదాన్ని కాదు. దాని తర్వాత మళ్ళీ ఆవిడ ఏమనుకున్నారో ఏమో, ఈ మధ్యన మాత్రం మధ్య మధ్యలో ఒక్కొక్కసారి అయితే వంట చేసి వెళ్తున్నారనమాట. అయినా ముగ్గురు పిల్లల్ని కని పెంచి పెద్ద చేశారు. ఆవిడే నన్ను అర్థం చేసుకోకపోతే ఇంకెందుకు అన్నట్టు ఆ రోజైతే అనిపించింది అనమాట. బట్ ఇప్పుడు మళ్ళీ ఆ మాటలన్నీ నేను మర్చిపోయాను.
మర్చిపోవాలి కూడా, ఎందుకంటే అందరం ఒక ఇంట్లోనే కలిసి ఉంటున్నాము, కలిసి ఉండాలి కూడా. ఇలా గ్రడ్జెస్ పెట్టుకుంటే నెగిటివిటీ ఎక్కువైపోద్ది మనలోను, దానికి తోడు రిలేషన్షిప్స్ కూడా పాడైపోతాయి అనమాట. బట్ ఇప్పుడైతే అంతా బాగానే ఉంది. ఆవిడ అర్థం చేసుకొని ఈ మధ్యన అయితే నేను చెప్పకముందే కొన్ని కొన్ని చేసేసి అయితే వెళ్ళిపోతున్నారనమాట. సో ఫైనల్గా నేను ఏం చెప్దాం అనుకుంటున్నా అంటే, అందరు ప్రెగ్నెన్సీస్ ఒకలాగా ఉండవు. ప్రెగ్నెన్సీ టైంలో ఏంటంటే కొంతమంది చాలా యాక్టివ్గా ఉంటారు, కొంతమంది ప్రతి చిన్న పని చేసినా కూడా అలసిపోతూ ఉంటారనమాట. అలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. అలా మీ ఇంట్లో ఎవరైనా ప్రెగ్నెంట్ లేడీస్ ఉన్నప్పుడు వాళ్ళు ఎప్పుడైనా నాకు ఇది చేయాలని లేదు అది ఇది అని చెప్పినప్పుడు వాళ్ళని అర్థం చేసుకొని మీరు ఆ పని చేసేసేయండి. అన్నెసరీగా ఆర్గ్యుమెంట్స్ పెట్టుకుంటే మీరు అన్న మాటలు మళ్ళీ వెనక్కి రావు, వాళ్ళు కూడా మర్చిపోరనమాట. అందరూ అంటూ ఉంటారు కదా, నార్మల్ టైంలో ఎలా చూసుకున్నా సరే ప్రెగ్నెన్సీ టైంలో ఎలా చూసుకున్నారు అనేది ఏ ఆడపిల్ల ఎప్పుడూ మర్చిపోదు. తప్పుగా ఏమన్నా చెప్తే క్షమించేయండి. మీ వాల్యుబుల్ ఒపీనియన్స్ అయితే కమెంట్స్లో తప్పకుండా పెట్టండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.